ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కేదారేశ్వరుని వ్రతకథ గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తానండి. ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా వినవలసినటువంటి కథ ఈ కేదారేశ్వరుని వ్రత కథ. ఈ వ్రత కథ అందరికీ అర్థమయ్యే విధంగా సంస్కృతంలో కాకుండా తెలుగులో నేను మీకు వివరిస్తాను. ముందుగా ఎవరైతే ఈ కథని వింటారో అలాగే చదువుతారో వారికి ఎలాంటి కష్టములు లేకుండా సుఖమైన జీవితాన్ని అందించి శివ సాన్నిధ్యం పొందుతారని చెప్పి ఈ కేదారేశ్వరుని వ్రత అర్థం. అలాగే ఈ వ్రతాన్ని ఎవరైతే కార్తీక సోమవారాల పూట కానీ పౌర్ణమి రోజు కానీ ఆచరిస్తారో వారికి ఇంట్లో ఎటువంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో తులతూగుతారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు మనకి కథలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు పరమేశ్వరుడు అర్ధాంగి అయినటువంటి పార్వతీదేవి తన భర్త శరీరంలోని అర్ధభాగం పొందడానికి చేసిన వ్రతమే ఈ కేదారేశ్వరుని వ్రతం. ఈ వ్రతం గురించి శౌనకాది మునులకు సూతుడు వివరిస్తున్నారనమాట. కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. పార్వతీ పరమేశ్వరులు ఒకసారి కైలాసంలో నిండు సభలో ఉన్నప్పుడు సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష గంధర్వులందరూ కలిసి పరమేశ్వరుణ్ణి సేవించుచున్నారు. దేవముని గణములు శివుణ్ణి స్తుతిస్తున్నారు. అలాంటి ఆనందమైన కోలాహలములో భృంగురిటి అనే ఒక శివభక్తుడు శ్రేష్ఠుడున్నాడు. ఆ భృంగురిటి ఎంతో ఆనంద పులకితుడై నాట్యాలతో శివుణ్ణి మెప్పిస్తున్నారనమాట. అప్పుడు పరమేశ్వరుడు భృంగురిటిని అభినందించి ఆశీర్వదిస్తారు. అదే సమయంలో భృంగి మిగతా గణాలన్నీ కూడా పరమేశ్వరుని కొక్కలకే ప్రదక్షిణం చేసి నమస్కరించి సెలవు తీసుకుంటారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను ఇలా అడుగుతారు, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి స్వామి అని అడుగగా సదాశివుడు పార్వతీదేవిని దగ్గరికి తీసుకుని, ఈ విధులయందు యోగులు నీ వలన ఎటువంటి ప్రయోజనం లేదు కనుక దేవి నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబిస్తారనమాట. సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి ఇల్లాలై ఉండి నేను నా యందు ప్రణామములకు కూడా నోచుకొని అభాగ్యురాల్ని అయోగ్యురాలినని కోపగించుకుని పరమేశ్వరునితో సమానమగు యోగ్యతను అర్జించుకొనుటకై తపస్సు చేయడానికి కైలాసమును వదిలి సస్యశ్యామలమైనటువంటి గౌతమాశ్రమానికి పార్వతీదేవి తరలివచ్చింది. ఆ ఆశ్రమవాసులందరినీ చూసి అతిథి మర్యాదలకు లోంచి, తల్లి నీవెవరు, ఎవరు దానవు, ఎచనుండి వచ్చావు అని, నీ రాకకు గల కారణమేమిటి అని పార్వతీదేవిని అందరూ ప్రశ్నించినా నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలిని అని పార్వతీదేవి సెలవిచ్చారు.
పరమేశ్వరుని సతిగా నా నాదునితో సమానమగు యోగ్యతను పొంది మీ ఆశ్రమానికి వచ్చానని చెప్పి పార్వతీదేవి చెప్పగా, మహర్షులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించుడని పార్వతీదేవి వారిని కోరుకున్నారు. అప్పుడు గౌతమ మహర్షి పార్వతీదేవిని, ఉత్తమ వ్రతము ఒకటి ఉన్నది, అది కేదారేశ్వర వ్రతము తల్లి, నీవా వ్రతమును ఆచరించి నీ మనోభీష్ట, నీ మనసులోని కోరికను కోరుకుని కేదారేశ్వర వ్రతము నియమ నిష్టలతో ఆచరిస్తే ఆ పరమేశ్వరుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తారు తల్లి అని చెప్పి గౌతమ మహర్షి పార్వతీదేవికి సెలవివ్వగా, పార్వతీదేవి మళ్ళీ గౌతమ మహర్షిని ఈ వ్రతము ఎలా ఆచరించాలి, వ్రత విధి విధానం ఏమిటి స్వామి అని అడుగగా, గౌతమ మహర్షి పార్వతీదేవికి వ్రతం గురించి పూర్తి వివరణ ఇచ్చి, అలాగే భక్తితో నిష్టగా పూర్తి చేయాల్సిన వ్రతాన్ని ఎలా చేయాలి అనేది కూడా వివరిస్తారు. అప్పుడు పార్వతీదేవి గౌతమ మహర్షి చెప్పినట్టుగానే ఈ వ్రతాన్ని పూర్తి చేస్తారు. అది పూర్తయిన తరువాత పరమేశ్వరుడు చాలా సంతోషంతో ఆమె ఇష్టానుసారమే తనలోని సగభాగం పార్వతీదేవికి అనుగ్రహిస్తారు. అప్పుడు ఆ జగదాంబ ఎంతో సంతోషంగా భర్తతో కైలాసంకి చేరింది. కొన్నాళ్ల తరువాత చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందీశ్వరుని ద్వారా ఈ కేదారేశ్వర వ్రతము గురించి తెలుసుకుని, దాని మహత్యం తెలుసుకుని భూలోకంలో ఈ వ్రతమును ఎలాగైనా చేరవేయాలని ఉజ్జయినిలోకి అడుగుపెట్టి ఆ ఉజ్జయినిని పరిపాలిస్తున్నటువంటి రాజుకు వజ్రదంతుకు ఈ వ్రతం గురించి చెప్తారు. అప్పుడు వజ్రదంతు ఈ వ్రతాన్ని ఆచరించి ఎంతో ధనవంతుడై సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారనమాట. అలాగే ఉజ్జయిని నగరంలో గల ఒక వైశ్యుడు ఉన్నాడు. ఆ వైశ్యునికి పుణ్యవతి, భాగ్యవతి అని ఇరువురు కుమారులు కూడా కలరు. వాళ్ళు ఇద్దరూ కూడా ఒకసారి వారి తండ్రిని చేరి మాకు కేదారేశ్వర వ్రతము చేయడానికి ఆజ్ఞ నిమ్మని వారి తండ్రిని అడుగగా, అతను అప్పుడు నేను ఆ సామాన్లన్నీ కూడా మీకు సమకూర్చలేను తల్లి, నేను దరిద్రుడను, మీరా ఆలోచనను మానుకోండి అని చెప్తారు. అప్పుడు ఆ పుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము తండ్రి, మీరు ఆజ్ఞనివ్వండి చాలు, అంతా ఆ పరమేశ్వరుడే చూసుకుంటారు అని చెప్పగా ఆ తండ్రి వారికి ఆజ్ఞని అనుగ్రహిస్తారు. అప్పుడు వారిరువురు కూడా ఒక వటవృక్షం కింద కూర్చుని తోరము కట్టుకుని భక్తితో పూజ చేసుకుంటూ పరమేశ్వరుణ్ణి వేడుకొనగా ఆ పరమేశ్వరుడే స్వయంగా వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించారు. అప్పుడు వారు కల్పోక్తముగా వ్రతం ఆచరించి పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. పరమేశ్వరుడు వారి భక్తికి మెచ్చి సాక్షాత్కరించి ఐశ్వర్యమును సుందర రూపములు ప్రసాదించి అంతర్ధానమయ్యారు. తరువాత ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు రాగా ఒకరిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామెని భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకుంటారు.
కొంతకాలానికి పెద్ద కుమార్తె నిత్యం కూడా కేదారేశ్వర వ్రతము చేయుచు పరమేశ్వరుణ్ణి అనుగ్రహం పొంది పుత్రులను కలిగి సుఖంగా జీవించింది. చిన్న కుమార్తె అయినటువంటి భాగ్యవతి ఐశ్వర్య మన్మోదతురాలై ఈ కేదారేశ్వర వ్రతాన్ని మర్చిపోయి ఈశ్వర అనుగ్రహాన్ని కోల్పోయింది. అదే కాకుండా ఆమె భర్త ఆగ్రహానికి గురై ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి కూడా రాజ్యం నుంచి వెళ్ళగొట్టేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందగా ఒకరోజు ఆమె తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించమని ఆమెను సహాయమర్థించి తీసుకురమ్మని కొడుకును పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ పెద్ద తల్లికి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనం ఇచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అయితే అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో మహేశ్వరుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని స్వయంగా పరమేశ్వరుడే కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి అంతా వివరించగా ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి ఆ కుమారుణ్ణి పంపించింది. ఇలాగే మార్గమధ్యలో చోరు రూపుడైన శివుడు ఆ సొమ్మును మరలా తీసుకుని వెళ్ళిపోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి పరమేశ్వరుడు ఆ కుమారునితో, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతమును మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదని చెప్పి పరమేశ్వరుడు పలుకగా ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలన్నీ కూడా తెలియచేస్తాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారేశ్వర వ్రతం చేయించి అప్పుడు డబ్బిచ్చి పంపిస్తుంది ఆ తల్లి. తల్లితో కేదార వ్రతం చేయవలసిందిగా చెప్పమని కూడా అతని పెద్ద తల్లి అతనితో చెప్పగా అతడా ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను కూడా చెప్తాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో మరలా కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించగా ఆమె భర్త మంది మార్బలములతో వచ్చి ఆమెని కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళారు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కూడా కేదారేశ్వర వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో కూడా జీవిస్తున్నది. ఎవరైతే ఈ కేదారేశ్వర వ్రతమును నియమ నిష్టలతో కల్పోక్తముగా చేయుదురో, ఎవరైనా ఈ కథ చదివినా లేదా విన్నా అట్టివారు ఎలాంటి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యం పొందుతారని ఈ కేదారేశ్వర వ్రతం మనకి తెలియజేస్తుంది. ఓం నమః శివాయ. పరమేశ్వరుని దయవల్ల మనందరికీ కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ thanks for watching.